రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
సోయగాల గీతం. నీ ఊసులతో నా మనస్సు ఉక్కిరి బిక్కిరైపోతూ గుండెలోకి పొదిగింది కుదురులేని గాలిలా. నీ ఊసులతో నా మనస్సు ఉక్కిరి బిక్కిరైపోతూ గుండెలోకి ఒదిగింది కుదురులేని గాలిలా. నీ ప్రేమతత్వపు తీయదనంతో వేణువై మారింది వీణుల విందు రాగమై మది సోయగాల గీతమై. నీ ప్రేమతత్వపు తీయదనంతో వేణువై మారింది వీణుల విందు రాగమై మది సోయగాల గీతమై. కళ్ళలోన మెరిసింది నీ రమణీయ రూపమై, మోముపై కురిసింది మోయలేని తాపమై. కళ్ళలోన మెరిసింది నీ రమణీయ రూపమై, మోముపై కురిసింది మోయలేని తాపమై. కలలో విరిసింది నీపై నా ఇష్టం, కలలో విరిసింది నీపై నా ఇష్టం ఇంద్రధనస్సు చాపమై. కలగా వెలిసింది నాలో నీ ప్రేమ, కలగా వెలిసింది నాలో నీ ప్రేమ కరిగిపోని శిల్పమై, కరిగిపోని శిల్పమై. మన ప్రేమ కథగా మిగిలిపోని చరిత్రలా నిలవాలనే మదిలోని కోటి ఆశలకు వేవేల నీరాజనాలు పలుకుతూ నీకై నిలుచున్న హిమజ్వాలనై, నీకై నిలుచున్న హిమజ్వాలనై.